సార్, జగన్ స్వామి శరణం, వైసీపీ అత్యుత్సాహం, చాగంటి వివాదం.
ఇవన్నీ కొంచెం ఇప్పుడు శబరిమల వెళ్ళిన వాళ్ళు అక్కడ కూడా జగన్ టూ జీరో అని పెట్టుకున్న వెళ్ళారు అని. ఇది పిడుకు బియ్యానికి సమయం, సందర్భము, స్థలము ఏది ఆలోచించకుండా ఎందుకు ఈ జగన్ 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 అని జగన్నామ స్మరణ వీళ్ళు ఎందుకు ఇంత చేస్తున్నారు? అభిమానం ఉంటే మీరు అభిమానం పెట్టుకోండి, ఏదో ఆంజనేయుడు గుండెలు చీలిస్తే రాముడు వచ్చాడు అన్నట్టుగా మీరేదో ఇంక ఎక్కడికి వెళ్ళినా జగన్ను చూపిస్తే అక్కడ ఆ శబరిమల వెళ్ళేది అయ్యప్పను చేసుకోవడానికి కానీ జగన్ చేయడానికి కాదు కదా.
ఎంతో నిష్ఠతో దీక్షతో మళ్ళీ
దీక్షత అది మళ్ళీ ఇప్పుడు వాటిని కూడా చాలా చెప్తూ ఉన్నారు. మరి గతంలో అసలు మిగతా దేవుళ్ళు మిగతా పూజలు ఆచారాల కంటే అయ్యప్ప వీళ్ళు చాలా ఇదిగా ఉండాలి ఇలా చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ దీన్ని రాజకీయంగా కాకుండా వెంటనే దీనికి కమ్యూనల్ యాంగిల్ ఇచ్చేవాళ్ళు కూడా సహజంగా బయలుదేరుతారు కదా. ఇప్పుడు ఫలానా దాన్ని దెబ్బతీయడానికే ఇంత నేను ఇంతకుముందు ఒకటి చెప్పాను మీకు, తప్పకుండా రా ఒక ప్యారలల్స్ కనిపిస్తుంటాయి మనకు. తిరుమల టు శబరిమల ఒకటే రాజకీయం అటువైపు నడుస్తుంది అని చెప్పినట్టే ఇప్పుడు ఖచ్చితంగా ఈ సీక్వెన్స్ ఈక్వేషన్ మళ్ళీ అక్కడికే. ఇక్కడ ఇప్పుడు తిరుపతిని చేశారు, ఇప్పుడు చూసారా శబరిమల కూడా తీసిపోయారు. ఎందుకంటే పొద్దున్నే నేను నాకు కూడా ఏదో ఛానల్లో చర్చ చూస్తేనే ఇది నాకు కనిపించింది. నిజంగా ఇది ఎక్కడ ఏం చేయాలో అది చేయాలి తప్ప అసందర్భమైనటువంటి కార్యక్రమాలు అనవసరమైనవి చేస్తే దానివల్ల కీడు కంటే మేలు కంటే కీడే చాలా ఎక్కువగా జరుగుతుంది. పరమానందయ్య శిష్యుల కథలాగా తయారైపోయింది. పరమానందయ్య శిష్యులు గురువుగారి ముక్కు మీద ఈగ వాళ్తే ఈగ చంపాలని పెద్ద రాయి విసురుతారు. ఎవరి ముక్కు పగులుతుంది? గురువుగారి ముక్కే పగులుతుంది అక్కడ. కాబట్టి ఇది ఏమాత్రం అంటే ఒకటి అనొచ్చు, వాళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు కాదు, లేకపోతే అభిమానంతో వెళ్తే మేమేం చేస్తాము. అయ్యా అభిమానం ప్రదర్శించడానికి, భక్తి ప్రదర్శించడానికి, నృత్యాలు తిలకించడానికి, సంగీతం పాడడానికి, ఇందాక మోదీ గారు చెప్పినట్టు దేని ప్రదేశం దానికి ఉంటుంది కదా. కాబట్టి ఇది నిజంగా కొంచెం విడ్డూరమైన విషయమే. అయ్యప్ప అందరూ ఆ నల్ల బట్టలు వేసుకొని వాళ్ళు ఆచార ప్రకారం వెళ్తున్నప్పుడు అక్కడ హఠాత్తుగా జగన్ టూ జీరో అది కూడా అదే ప్ర ప్ర ప్రత్యక్షం కావడం నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ అత్యుత్సాహం అనేది ఇది నష్టమే తప్ప ఆ పార్టీకి ఏమీ మేలు చేయదు. వీటిని సమర్థించుకోవడానికి ప్రయత్నించే బదులు కొంచెం ఆపడం చాలా మంచిది. ఇంకా రెండోది, దీంతో సంబంధం లేదు చాగంటి కోటేశ్వరరావు ఆయన పిల్లలకు నీతి బోధలు చెప్పాలని ఆయన నియమించారు, మంచిదే. నేనేమంటానంటే చాగంటి కోటేశ్వరరావు మీరైనా నేనైనా ఒక విషయం మాట్లాడేటప్పుడు అపోహలకు అవకాశం ఇవ్వకుండా ఉండటం చాలా మంచిది.
ఎవరైతే మనల్ని నియమించారో కేంద్రంలో మోదీ గారిని, రాష్ట్రంలో చంద్రబాబు గారిని, హైదరాబాద్కు వస్తే రేవంత్ రెడ్డి గారిని, గతంలో అయితే కేసీఆర్ గారిని, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పేర్లు వాళ్ళ ఉదాహరణలే తీసుకొని చెప్తే తప్పకుండా కొన్ని సందేహాలు, కొన్ని అభ్యంతరాలు వస్తాయి. మాట వరుసకు ఏదో చెప్పడం వేరు, అసలు ప్రేరణ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది, వాళ్ళు చెప్పింది నాకు గుర్తొచ్చింది, ఇదంతా చెప్పేసరికి ఇది కూడా అంతే. చివరికి ఏమైంది, పిల్లలకు సలహాలు చెప్పడం పోయింది. ఇది ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద సమస్య ఏమంటే పిల్లలతో మాక్ అసెంబ్లీ చేయండి, పిల్లలతో మాక్ అసెంబ్లీ చేస్తే కూడా మీరు అక్కడి నుంచి జగన్ అన్నారు స్పీకర్ గారు జగన్ బెదిరించడానికి ఇదే సమయం దొరికిందని ఒకటి, పిల్లలు కూడా జగన్ను బాగా మెచ్చుకున్నారని ఒకటి. అంటే మాక్ అసెంబ్లీలో అది. ఇంకా ఈ చాగంటి గారి విషయానికి వస్తే మీరు కావాలని ఆయన తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఆయనతో వీళ్ళ గురించే చెప్పిస్తారు. మీరు జగన్కు వ్యతిరేకంగా చెప్పారు, చంద్రబాబును, ఇంకా మోదీ గారి తండ్రి గారి గురించి కూడా అండి. నేను చెప్పేది ఏంటంటే ప్రవచనకర్త గారు, నేను ఆ తర్వాత మనం గురజాడ విషయం కూడా మాట్లాడాలి, నిన్న నేను అక్కడ అక్కడ కూడా ఉన్నాను. ఇప్పుడు వచనము ప్రవచనం అంటే చాలా ప్రకృష్టమై ఉండాలి తప్ప ప్రభుత్వపరమై ఉండాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవానికి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని మటుకు నేను కోరుకుంటా. దీని మీద వ్యాఖ్యానం చెప్తున్న కొన్ని కొంతమంది వ్యాఖ్యాతలు కొన్ని మీడియాలు నేను చూశాను, చాగంటి కోటేశ్వరరావు గారి ప్రస్తావన తెస్తే హిందూ మతస్తుల యొక్క మనోభావాలన్నీ దెబ్బతినిపోతాయి, హిందూ మతాన్ని దూరం చేసుకోవడం కూడా వైఎస్ఆర్ పార్టీకి చాలా చెడుపు చేస్తుంది అని ఒక సూత్రీకరణ. సార్, చాగంటి కోటేశ్వరరావు గారు కాదు కదా, నరేంద్ర మోదీ గారు కాదు కదా, మోహన్ భగవత్ గారు అయినా సరే వారొక్కరే హిందూ మతానికి ప్రతినిధులు, వాళ్ళని బట్టి మొత్తం హిందూ మతం అని అలా అలా ఏం భావించాల్సిన అవసరం లేదు. మతము, దేవుడు, విశ్వాసము ఏ ఒక్కరి సొంతం కాదు. అందులో భారతదేశంలో భిన్నమైన మతాలు అన్నీ చాలా ఉన్నాయి. ఒకటి ప్రవచనకర్తలు, వ్యాఖ్యాతలు అన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక సమతుల్యత పాటించాలి. వీలైనంత వరకు సర్కారీ ముద్ర నుంచి దూరంగా ఉండటం చాలా శ్రేయస్కరం. చాగంటికి ఆ స్ఫూర్తి ఉంది, అందుకనే ఆయన చంద్రబాబు నాయుడు నియమించినప్పుడు నియమించవచ్చా లేదంటే మాలాంటి వాళ్ళం ఎందుకబ్బా ఈ పాతకాలము ఇవి ఛాందసాలు ఉన్నప్పుడు అంటే ఆయన మాట ఆయన జాగ్రత్తగా చంద్రబాబు గారు నియమించారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నన్ను నియమించారు, కానీ నేను అప్పుడు నా పదవీ విరమణ అనంతరము వాటికి కొన్ని ఇబ్బందులు వస్తాయేమో అనే ఉద్దేశంతో నేను స్వీకరించలేదు. అంటే ఏంటి, నాకు జగన్ అయినా చంద్రబాబు అయినా నాకేం ఆ తేడా లేదని చెప్పడానికి ఆయన చాలా స్పష్టమైన ఒక జాగ్రత్త తీసుకున్నారు. నాయకులు, పార్టీలు వీటి మధ్యలో, పైగా పిల్లలకు చెప్పేటప్పుడు, పిల్లలకు ఇప్పుడు గతంలో తల్లిదండ్రులను చేసిన వాళ్ళు ఎవరు, పట్టుదలగా ఉన్నవాళ్ళు ఎవరు, ఇటువంటివన్నీ చెప్పేవాళ్ళు. మీరు ఎప్పుడైతే రాజకీయ పార్టీలు, పాలకులు వాళ్ళ ఉదాహరణలు తీసుకుంటారో ఈ సమస్య వస్తుంది. ఇక దీన్ని ఇప్పుడు మళ్ళీ ఇది కూడా వైసీపీ టీడీపీ మధ్యలో, అంటే అయ్యప్ప దగ్గర నుంచి అయ్యవారి వరకు అది ఏదో ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు లేచినా ఆ చూ దీని దగ్గర తెల్లవారుతుంది అన్నట్టుగా అక్కడికే వస్తున్నాయి. దీన్ని దిద్దుకోవాల్సిన అవసరం మటుకు చాలా ఉంది. స్పేర్ స్వామి అయ్యప్ప, అయ్యప్ప గారిని స్పేర్ చేయండి. అక్కడ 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 కూడా జగన్ ఎందుకు?
సార్ సార్ అలాగైతే ఇక.
యా.